దినేషు, ఓ దినేష్, అదే నవ్వుతున్నాడు. ట్యాక్సీ వెనుక నేను స్కూటీ వేసుకొని వచ్చేస్తా. మరి నేనేం కూర్చుంటానా ఈడ? నేను కూడా స్కూటీ వేసుకొని వచ్చేస్తా. అమ్మా మీకే వచ్చు డ్రైవింగ్లు, మాకు రావు మళ్ళా. అమ్మా ఏం తెలివి మీకు. ఇంకెక్కడికి దినేష్ వెళ్ళిపోయిండు? వెళ్ళిపోయాడా? పప్ప అది వదిలేయవద్దు నాకు. అది వదిలే వద్దట, అది వద్దే వద్దట. ఇంకేం కావాలమ్మా నీకు? దినేష్ తమ్ముడు ఉన్నావా లేదా? ఓ దినేష్ తమ్ముడు, గణేష్ తమ్ముడు నువ్వా దినేష్ తమ్ముడు ఐడితో వచ్చింది? గణేష్ తమ్ముడు నువ్వా వచ్చింది? నరేష్ అన్న సబ్స్క్రైబ్ చెయ్యలేదు. ఇచ్చా ఇచ్చా చూడు. దినేష్ తమ్ముడు పెద్దమ్మ ఏం కూర వండి అని చెప్పు, ఏం కూర వండు అని చెప్పు. మళ్ళా జంప్ అయ్యిండు, మళ్ళీ ఎక్కడ పోయిండో. చి దోస్కచ్చి. కొడదాం కొడదాం. హలో హాయ్ స్వప్నక్క అంటున్నాడు మన గణేష్ తమ్ముడు, ఆర్కే తమ్ముడు. దినేష్ తమ్ముడు ఉన్నావా? గణేష్ అన్న హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా అంటుంది మన స్వప్న సిస్టర్. 3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైలో ఉండకుండా మెసేజ్ చేయండి ఫాస్ట్గా.
అన్నయ్య మీది అయినా ఏం కూర చెప్పండి అన్నయ్య. నరేష్ అన్న సబ్స్క్రైబ్ డన్ అంటున్నాడు. అక్క తినేసి మళ్ళీ వస్తా నాకు. ఓకే ఓకే నరేష్ తమ్ముడు, ఓకే తిన్ తమ్ముడు. ఇప్పుడే తిన్నాను స్వప్న గారు, మీరు తిన్నారా? ఓకే అన్న రిటర్న్ చేస్తాను, కామెంట్ చెయ్యి అన్న అంటున్నాడు. ఓ స్వప్నక్క, నేను మీ ఛానల్ని ఎప్పుడో సబ్స్క్రైబ్ చేశాను, నువ్వేనా? ఆ గామనే గామనే గామనే. ఓకే అక్క అన్నా. నిమ్మలంగా ఇవ్వు అక్క, బ్లూ ఇవ్వు అక్క. ఓకే ఇస్తావు. గణేష్ తమ్ముడు నీకు తీసేయాలా? నీకు తీసేస్తే స్వప్న కంటే ఇస్తా. ఒక్క లైక్ ఇచ్చి రాలే చూడు. ఆ దండాలు ఎక్కడ తమ్ముడు? ఇంట్లో వండుకుండు మంచిగా.
దండ దండ.